నమస్కారం, నా పేరు దూలం కళ్యాణ్, బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుని, అలాగే గంగాధర మండలం బూరుగుపల్లి గ్రామ సర్పంచ్ని. నేను ఎలక్షన్ ముందు హామీ, నా మొదటి హామీ రూపాయికి దాన సంస్కారం అనే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న ప్రమాణ స్వీకారం తర్వాత మా పాలకవర్గంతో మొదటి హామీ రూపాయికి దాన సంస్కారం దాన్ని తీర్మానం చేయడం జరిగింది. అందరూ మా పది మంది వార్డు సభ్యులు కూడా దానికి అప్రిషియేట్ చేసారు. అలాగే మా గ్రామంలో ఎవరి పుట్టినరోజు జరిగినా, ఎవరి మ్యారేజ్ డే జరిగినా వారికి బహుమతిగా ఒక మొక్క ఇస్తామని నిన్న తీసుకో హామీ తీసుకోవడం జరిగింది. ప్రతి ఎవరి పుట్టినరోజు జరిగినా, మ్యారేజ్ డే జరిగినా వారి ఇంటికి బహుమతిగా మొక్కను పంపిస్తాం. అలాగే దాని సంరక్షణ కూడా మేమే చూసుకుంటామని చెప్పినాం. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, మా బూరుగుపల్లి బస్టాండ్ ఆవరణలో డ్రైనేజ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ డ్రైనేజ్ కూడా రేపు దాన్ని వర్క్ స్టార్ట్ చేస్తా అని చెప్పినాం నిన్న. ఈ మూడు అంశాల మీద తీర్మానం చేయడం జరిగింది. అలాగే నాకు ఇంతటి అఖండ మెజారిటీ ఇచ్చిన మా గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మాకు ఆరుగురం నిల్చున్నామన్నా, దాదాపు ఏడు వందల ఎనభై రెండు మెజారిటీ వచ్చింది. నాకు వెయ్యి ముప్పై ఓట్లు వచ్చినాయి. పదిహేడు వందల నాలుగు పోలు అయితే వెయ్యి ముప్పై ఓట్లు వచ్చినాయి. అందులో భారీ మెజారిటీ ఇచ్చారు ప్రజలు. వాళ్ళకి ఏమి ఇచ్చినా రుణం తీసుకోలేను నేను. వారి కోసం నేను ఏం చేసినా వారి రుణం తీసుకోలేను, అంత మెజారిటీ ఇచ్చారు.
భవిష్యత్తులో మీ గ్రామం కొరకు మీరు ఏం చేయాలనుకున్నారు ఇంకా?
మా గ్రామం ఉత్త రా దేశంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకురావాలని నా కాన్సెప్ట్. ఆ విధంగానే ముందుకెళ్తానని నేను అనుకుంటున్నాను.